మత్తయి భక్తుడు క్లియర్గా చెప్పేస్తున్నాడండి, ఆదివారము విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత, అనగా విశ్రాంతి దినమునకు తరువాతి రోజు ఆదివారము. అంటే విశ్రాంతి దినము ఏ రోజు అని అంటే గనక శనివారము అనేది విశ్రాంతి దినము అని మత్తయి భక్తుడు క్లియర్గా మాట్లాడుతున్నాడు. ఇదే మాట మార్కు సువార్తలో పదహారో అధ్యాయము ఒకటో వచనం కూడా మనం చూస్తే, విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్దలేనే మరియయు యాకోబు తల్లి అయిన మరియయు సలోమియు వచ్చి ఆయనకు పూయవలనని సుగంధ ద్రవ్యములు కొనిరి. వారు ఆదివారమున పెందల కడే లేచి బయలుదేరి. ఎప్పుడంటే విశ్రాంతి దినము గడిచిపోగానే, అంటే విశ్రాంతి దినము అనేది అయిపోయింది. అంటే ఎస్టర్డే అనేది విశ్రాంతి దినము, తరువాత రోజు ఏంటంటే ఆదివారము. అంటే టుడే అనేది ఆదివారము అని మార్కు భక్తుడు కూడా పదహారు అధ్యాయము ఒకటి రెండు వచనాల నుంచి మాట్లాడుతున్నాడు. ఇదే మాట మనకి లూకా సువార్తలోకి వచ్చేసరికి పరిశుద్ధుడు వైద్యుడైన లూకా గారు కూడా లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము మొదటి వచనం, ఆదివారమున తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకుని సమాధి వద్దకు వచ్చి, ఎప్పుడంటే ఆదివారము యేసు క్రీస్తు వారు సమాధిలో ఉండగా ఆయన సమాధిని అలంకరించడానికి గాను సుగంధ ద్రవ్యాలను తీసుకుని ఆ స్త్రీలు అన్నది మనకి ఎక్కడంటే మార్కు సువార్తలో, మత్తయి సువార్తలో మనం చూసినండి ఆ స్త్రీలు సమాధి వద్దకు వచ్చినట్టుగా వాక్యం మనతో మాట్లాడుతుంది. చివరిగా మనం చూస్తే యోహాను సువార్త ఇరవైవ అధ్యాయము మొదటి వచనంలో కూడా ఒక మాట ఉంది. ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియ పెందలకడే సమాధి వద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను. ఎప్పుడంట? ఆదివారము సమాధి మీదనున్న రాయి తీయబడి ఉండుట అంటే యేసుక్రీస్తు వారు తిరిగి లేచిన రోజు ఆదివారము, అనగా పునరుత్థాన దినము ఆదివారము, విశ్రాంతి దినము అనేది శనివారము. కాబట్టి చాలా సంఘాలలో చాలా మంది సేవకులు విశ్రాంతి దినము, పునరుత్థాన దినము ఈ రెండింటికి మధ్య వ్యత్యాసము చెప్పలేకపోతున్నారు. విశ్వాసులు కూడా వాటిని తెలుసుకోలేకపోతున్నారు. కానీ వాక్యం అంటుంది, శనివారము అనేది విశ్రాంతి దినము, ఆదివారము అనేది పునరుత్థాన దినము అని అనడానికి ఈ మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి వచనము, మార్కు సువార్త పదహారవ అధ్యాయము మొదటి వచనము, అలాగే లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము మొదటి వచనము, యోహాను సువార్త ఇరవై అధ్యాయము మొదటి వచనంలో భక్తులు పరిశుద్ధులు క్లియర్ గా మాట్లాడారు. కాబట్టి శనివారము విశ్రాంతి దినము, ఆదివారము పునరుత్థాన దినము.